హాయ్, హలో ఆల్, నమస్తే. అల్లు స్నేహ, అయాన్ అర్హాలు విదేశాల్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. గత కొన్ని రోజులుగా స్నేహారెడ్డి ఇన్స్టా పోస్టులు చూస్తే, ఆ వెకేషన్ ఫోటోలు చూస్తే బాగానే ఎంజాయ్ చేస్తున్నారని తెలుస్తోంది. కానీ బన్నీ లేకుండానే ఈ ముగ్గురు చక్కర్లు కొట్టేస్తున్నారు. ఇక అర్హ ఫోటోను షేర్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంది స్నేహారెడ్డి. బన్నీ భార్య షేర్ చేసిన అర్హ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. అల్లు అర్హకు సోషల్ మీడియాలో ఉండే క్రేజ్, ఫాలోయింగ్ అందరికీ తెలిసిందే. అయితే స్నేహారెడ్డి ఎప్పుడు ఏ పోస్ట్ వేసినా వెంటనే వైరల్ అవుతూ ఉంటుంది. తాజాగా అర్హకు సంబంధించిన ఫోటోను ఇన్స్టా స్టోరీలో పెట్టేసింది. ఇక చిన్నారి అర్హ తన టాలెంట్ను చూపించింది. కుంచెని పట్టుకొని గీస్తున్న ఫేమస్ ఆర్టిస్ట్లా పోజ్ పెట్టింది. అర్హ ఇలా తన డ్రాయింగ్, పెయింటింగ్ స్కిల్స్ను బాగానే పదును పెట్టుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. ఇంకా తన బిడ్డ ఇలా బొమ్మలు గీస్తూ, రంగులు వేస్తూ సందడి చేస్తుంటే ఫోటోలు తీసి స్నేహారెడ్డి తన ఇన్స్టా స్టోరీలో పెట్టేసింది. అల్లు అర్హ నెట్టింట్లో చేసే అల్లరి ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాయి. బన్నీతో కలిసి అర్హ పెట్టే ముచ్చట్లు, చేసే అల్లరికి అందరూ ఫిదా అవుతూ ఉంటారు. అర్హ ముద్దు ముద్దు మాటలకు అందరూ ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. అర్హ, అయాన్ల వీడియోలు, ఫోటోలు క్షణాల్లో ట్రెండ్ అవుతూ ఉంటాయి. ఇక అర్హ కంటే అయాన్ వీడియోలు ఎక్కువగా ట్రోలర్లకు, మీమర్స్కు స్టఫ్ లాగా మారుతూ ఉంది. ఈ మధ్య అర్హ కంటే అయాన్ గురించే ఎక్కువగా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం బన్నీ అయితే ఇక్కడే పుష్ప టూ షూటింగ్లో బిజీగా ఉన్నాడు. మొన్నటి వరకు ఈ మూవీని ఆగస్టు ఫిఫ్టీన్కి తీసుకురావాలని ప్రయత్నించారు. కానీ అది సాధ్యమయ్యేలా కనిపించకపోవడంతో చిత్రాన్ని డిసెంబర్ ఆరుకు వాయిదా వేశారు. ఇప్పుడు కాస్త రిలాక్స్డ్గా షూటింగ్ చేసేలా కనిపిస్తోంది. ఇప్పుడున్న స్కెడ్యూల్ అయిపోతే బన్నీ కూడా తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్లో జాయిన్ అయ్యేలా ఉన్నాడు.